ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్ ఎక్కడో మిస్ అయిపోయినాడు. నేనైతే ఇక్కడ ఫస్ట్లోనే ఉన్నా, కనిపించలేదు ఆడను. నన్ను దాటుకొని వెళ్ళిపోయినట్లున్నాడేమో. బండ్లు అయితే చాలా ఉన్నాయి పార్కింగ్లో, ola uber పార్కింగ్లు ఇవన్నీ, ఎయిర్పోర్ట్ క్యాబ్లు ఇవన్నీను. కానీ నేను క్యాచ్ చేయలేకపోయాను అనమాట. అంటే నేను వచ్చేటప్పుడు మర్చిపోయినా ఇది బ్రదర్ ఇట్లా వెయిట్ చేస్తున్నాడు అనే విషయము. నమస్తే ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నా పేరు వంశీ, నేను డైలీ ట్రావెలర్. బెంగళూరులో ola uber cab తోలుతుంటా. సో డేట్ చెప్పుకుందాం. ఈరోజు పద్దెనిమిదవ తేదీ ఆదివారము, ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు. నిన్నటి వీడియో ఈరోజు చాలా లేట్గా అప్లోడ్ చేశాను. బాగా ఫుల్ టైర్డ్ అయిపోయి పడుకునేసిపోయాను అనమాట. అందుకని చెప్పేసి సో ఈరోజు అయితే స్టార్ట్ చేయబోతున్నా ఆదివారం. ఇంకా డ్యూటీ స్టార్ట్ చేసే ముందుగా ఫస్ట్ ఫుల్ వీడియో చూసే ముందుగా కొత్తగా వచ్చిన కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మామూలుగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ భయ్యా, ఎలాగో చూసే చూస్తారు కదా, ఒక్క లైక్ కొట్టండి భయ్యా. సో ఇప్పుడైతే వాటర్ బాటిల్ పెట్టుకుందాము, అయిపోయినాయి, ఖాళీ అయినాయి. సో బండి అయితే కడిగేసిన మొత్తము, వాటర్ పట్టుకొని డ్యూటీ స్టార్ట్ చేద్దాము. సో డైలీ మూడు వాటర్ బాటిళ్ళు ఫుల్ చేసుకొని డ్యూటీకి ఎక్కేదనమాట. ఇప్పుడైతే వాటర్ పట్టుకొని ఇంకా ఒక వాటర్ పట్టుకొని ఫస్ట్ కడుపులో ఒక అదేదో ఉంటుంది చూడు, కారం పోస్తే ఎలా మండుతుందో అలా మండుతుంది, ఏమీ లేదు కడుపులో. ఏమైనా తినేసి అలాగే ఒక చిన్న కప్పు టీ తాగేసి డ్యూటీ స్టార్ట్ చేద్దాం. వాటర్ బాటిల్ అయితే ఫిల్ చేసేసుకున్నాం, సో పట్టుకోవడానికి లేక సంకలో ఒకటి పెట్టుకున్నా. ఇంకో విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ప్రతిరోజు బండి లోపల మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నీట్గా క్లీన్గా పెట్టుకోండి. ఏదో సమయం కుదరినప్పుడు మాత్రము అలాగే వదిలేసిన పర్లేదు. ఇంకోటి ఇంపార్టెంట్ ఏంటో చూపిస్తారు చూడండి. సో ఈ సీట్ ఉంది కదా, ఈ సీట్ని అనేది ప్రతిరోజు వాటర్ దాంతో తడిబట్టతో క్లీన్ చేసుకోవాలి మనకి. ఎందుకంటే ఇక్కడ కూర్చొని కూర్చొని చాలా వేడి ఎక్కువ వస్తుంది అనమాట. ఇది ఎప్పుడైతే ఫ్రెష్గా ఫ్రెష్గా ఉంటుందో అప్పుడు కొంచెం మనకి చాలా వరకు ఇబ్బంది కలగదనమాట. ఇప్పుడే జస్ట్ నీట్గా క్లీన్ చేసి అంత పెట్టేసా ఇక్కడ మొత్తం డాష్ బోర్డ్ అంతాను. దీన్ని ప్రతిరోజు నేను తుడుస్తూనే ఉంటాను అనమాట. బండి కడుక్కున్నామన్నా కానీ సీట్ని మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నేను క్లీన్ చేస్తాను. అంటే మేబీ టూ డేస్కి ఒకసారైనా కడుగుతా, ఎక్కువ నాకు టైర్డ్ అయిపోతే గిన. ఇప్పుడైతే రోజు కడుగుతున్నాను. ఫ్రెండ్స్, ఇప్పుడే ఫుల్గా తిన్నా, మన ఫైవ్ స్టార్ హోటల్లో తిన్నా. డైలీ ఇక్కడే తిన్నాను. అన్న కూడా owner, five star hotel owner, ఇక్కడే ప్రతిరోజు తినేదనమాట. చాలా బాగుంటుంది. అన్న కూడా డ్రైవరే, ఇప్పుడు కానీ పగుల్లో డ్రైవింగ్ చేసి మళ్ళీ నైట్ హోటల్ పెట్టుకుంటారు. చాలా బాగుంటుంది. చాలా వంకాయ చారు చాలా బాగుంటుంది టేస్ట్ ఇక్కడ, గుత్తి వంకాయ చారు. ఇప్పుడైతే నాలుగు చపాతీ తిన్నాను. సో లేట్ చేయకూడదు, ఇంకా డ్యూటీ స్టార్ట్ చేద్దాము. ఫ్రెండ్స్, అన్న మాట్లాడతాడు అన్న కొంచెం, సో ఏం మాట్లాడతాడో ఇందాం మనము. కానీ అన్న మాట్లాడేది కన్నడ మాట్లాడతాడు, తెలుగు రాదు అన్నకి.
ಸರ್ ನಮಸ್ಕಾರ ಸರ್, ನಾವು ಉತ್ತರ ಕರ್ನಾಟಕ ಗುಲ್ಬರ್ಗದವರು. ಇಪ್ಪತ್ತು ವರ್ಷದಿಂದ ಇಲ್ಲೇ ಬೆಂಗಳೂರಲ್ಲೇ ಇದ್ದೀನಿ, ಕೆಂಪಾಪುರಲ್ಲಿ. ನಾನು ಕ್ಯಾಬ್ ಓಡಿಸಿ ಕ್ಯಾಬ್ ಓಡಿಸಿ ಡೇನಲ್ಲಿ ಕ್ಯಾಬ್ ಓಡಿಸಿ ನೈಟು ಹೋಟೆಲ್ ಬಿಸ್ನೆಸ್ ಮಾಡ್ತಾಯಿದ್ದೀನಿ ಸರ್. ದಯವಿಟ್ಟು ಎಲ್ಲ ಫ್ರೆಂಡ್ಸು ಸಹಕರಿಸಿ. ತುಂಬ ಒಳ್ಳೆ ಊಟ ಇದೆ, ನ್ಯಾಚುರಲ್, ಎಲ್ಲ ಮನೆಯಲ್ಲೇ ಮಾಡ್ಕೊಂಬರೋದು. ತುಂಬ thanks sir. ಇವರು ಡೈಲಿ ನಮ್ಮ ಫ್ರೆಂಡು ಡೈಲಿ ಇಲ್ಲೇ ಊಟ ಮಾಡ್ತಾರೆ ನಮ್ಮ ಹತ್ರ. ತುಂಬ ತುಂಬ thanks.
ఇదే ఆయన చాలా బాగుంటుంది ఇక్కడ.
చపాతీ, రైసు, జొన్న రొట్టి అన్నీ ఉంటాయి. సేమ్ ఆంధ్ర స్టైల్ ఫుడ్ ఉన్నట్టు ఉంటుంది, కానీ ఉత్తర కర్ణాటక చాలా బాగా చేస్తారు గుత్తొంకాయ చారు అంతాను. నేను ఈవినింగ్ అయితే గిన అంటే ఎనిమిది గంటల పైన అయితే ఈడే తినిపోతాను నేను. పదకొండు గంటల వరకు ఉంటుంది, ఒక్కొక్కసారి పన్నెండు గంటల వరకు కూడా ఉంటుంది. చాలా బాగుంటుంది అనమాట. ప్రతిరోజు ఇక్కడే తినేది. సో సరే ఇప్పుడైతే లేట్ అవుతుంది, అప్పుడు స్టార్ట్ చేద్దాం అనుకున్నా. ఇంకా అన్న మాట్లాడుతుంటే సర్లే అని చెప్పి వెయిట్ చేసినాను. ఇప్పుడైతే డ్యూటీ స్టార్ట్ చేద్దాం. ఇంకా ఇప్పుడైతే డ్యూటీ స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ ముందుగా వచ్చేసి జీరో కిలోమీటర్ చేద్దాము. జీరో కిలోమీటర్ చేయబోతున్నా. జీరో కిలోమీటర్ అయిపోయింది. ఇప్పుడు ముందుగా ఓలా ఆన్ చేద్దాము. టైం వచ్చేసి పది నలభై మూడు అవుతుంది. బాగా లేట్ అయింది అసలు, చాలా అంటే చాలా లేట్ అయింది. ఓలా ఆన్ అయింది. అలాగే ఊబర్ ఆన్ చేద్దాం. ఊబర్ కూడా ఆన్ అయింది. బా ఊబర్లో ఫుల్ సర్జ్ ఉంది సిటీలో. బాబా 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 దారుణంగా ఉంది. అల్సూర్ లేకు, బాబా బాబా ఏదో సెంట్రీ పార్క్ అంట. పారా ఎని వామ్మడి ఏంది అసలు ఇక్కడ చూడరా. పికప్ నాలుగున్నర కిలోమీటరు, డ్రాప్ రెండు పాయింట్ ఏడు అంట, మూడు కిలోమీటర్లు అనుకోండి. యాడికి కావాలా చెప్పు బాబు, ఎందుకురా ఇలా చేస్తాను అసలు. కానీ సర్జ్ అయితే బాగుంది బా. కబ్బన్ పార్కు, మళ్ళీ వచ్చేసి లాల్ బాగ్, బెంగళూరు ఫోర్టు. నాకు తెలిసి క్రికెట్ మ్యాచ్ ఉంటుంది, అందుకే బాగా సర్జ్ ఉంది. అది ఒక సండే కదా. సిటీ మొత్తం చాలా బాగుంది. నైస్ రోడ్ వరకు కూడా ఉంది. ఎలక్ట్రానిక్ సిటీ మనకి ఎలా వచ్చింది. ఎత్తుకోరా, ఎందుకు వదిలేద్దాం. ఇవి రావడం అంటే బుకింగ్స్ ఇలా రావాలి. బుకింగ్ వచ్చే సమయానికి వచ్చేసి పది నలభై నాలుగు అయింది. బుకింగ్ వచ్చేసి లగ్జరీ సెడన్ పికప్ దీంట్లో వచ్చింది. అది అది వచ్చిన తర్వాత మనకు అవసరం ఎనిమిది కిలోమీటర్లకి తొమ్మిది కిలోమీటర్లకి నూట డెబ్బై రెండు రూపాయలు అంట. మాకొద్దు నాయన, మాకొద్దు, మనం దీనికి వెళ్ళిపోదాము. నాలుగు నిమిషాల్లో పికప్ ఉంది. రెండా పికప్ అయిపోయిన తర్వాత డ్యూటీ పూర్తి ఖర్చు చేసుకొని చూద్దాం. భయ్యా ఫస్ట్ బుకింగ్ క్యాన్సిల్ అయిపోయిందో మళ్ళీ అది వస్తుందో తెలియదు. లేదు ఈరోజు ఎట్లా తిరిగి నేను ఓలాలోనే ఫస్ట్ బుకింగ్ చేయాలా, దాంట్లోనే చేయాలా. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఎప్పుడన్నా కానీ ఓలాలో చిన్న బుకింగ్లు తీసుకుంటే ఫస్ట్ ఆన్ చేసినప్పుడు ఫస్ట్ ఏ రోజు అయితే మనం ఫస్ట్ ఆన్ చేస్తాం ఆ రోజు ఏ బుకింగ్ తీసుకుంటామో అవే ఇస్తారనమాట. చిన్నవి తీసుకుంటే ఇంకా ఆ రోజు అంత చిన్నవి ఇస్తూనే ఉంటారు, పెద్దది ఎప్పుడో ఒకసారి ఇస్తాడు. అదే నువ్వు పెద్ద బుకింగ్ తీసుకున్నావు అనుకో, ఆ రోజు అంతా పెద్ద బుకింగ్లే ఇస్తాడు. చిన్నవి ఎలా తక్కువ ఇస్తాడో మళ్ళీ అప్పుడు కూడా తక్కువ ఇస్తాడు అనమాట. అన్ని పెద్దవి ఉంటాయి ఆ రోజు. సో అది ఓలాలో ఉండదు. సో ఏది రాలే, ఏదో ఒకటి రానే వస్తుంది. ఓలానే ఎక్కువ ఏదే ఓలానే ఎక్కువ చేయాలనుకున్నాను నేను ఊబర్ కన్నా. ఊబర్ రేట్ ఇస్తే మాత్రమే తీసుకుంటా, రానప్పుడు ఏదైనా ఓలాలో రానప్పుడు ఊబర్ తీసుకుంటా.
ఫ్రెండ్స్, ఓలాలో వచ్చేసి నాలుగు బుకింగ్లు చేసినాను. నాలుగో బుకింగ్ ఎయిర్పోర్ట్కి వచ్చినాను నేను. ఇన్ని చాలా రోజులు అవుతుంది, దగ్గర దగ్గర ఒక ఆరేడు నెలలు అవుతుంది ఓలాలో బుకింగ్ రాలేదు అనుకుంటా. మేబీ నాకు తెలిసి ఇంతవరకు ఎప్పుడు చూడలేదు అనుకుంటా. ఆరేడు నెలల నుంచి ఫస్ట్ టైం వచ్చింది.
పికప్ వచ్చిందనమాట. డ్రాప్ చాలాసార్లు చేసినా కానీ పికప్ రాలేదు, ఇప్పుడు వచ్చింది ఫస్ట్ టైము. ఎన్ని బండ్లు ఉన్నాయంటే అన్ని బండ్లు ఉన్నాయి ఊబర్లో, ఓలాలో మాత్రం బండ్లే లేవు అసలు. కస్టమర్ వచ్చినాడు, మళ్ళీ చూద్దాం. ఓలాలో వచ్చేసి చేయడమే ఓలాలో చేసినాం బుకింగ్లు. ఐదు బుకింగ్లు చేసినాను. ఐదు బుకింగ్లకి ఏవే కానీ చూపించలేదు నేను. ఇప్పుడు ఎయిర్పోర్ట్ నుంచి కూడా రిటర్న్ వచ్చిన, ఎయిర్పోర్ట్కి పోయి మళ్ళీ రిటర్న్ వచ్చినాను కదా. ఇప్పుడు ఎంత ఇచ్చినారని చూద్దాము.
టైం చూడొచ్చు, ఒకటి పద్దెనిమిది అవుతుంది టైము. ఎన్ని బుకింగ్స్ అయినాయి, ఐదు బుకింగ్స్లో ఎంత వచ్చిందని చూద్దాము. ఇరవై పద్ పద్దెనిమిది మనం చూడాల్సింది, పంతొమ్మిది పద్దెనిమిదవ తేదీ మనం ఆల్రెడీ ఇంతకుముందు ఎర్నింగ్స్ ఉన్నాయి కదా మార్నింగ్ చేసినవి, అవి కాకుండా. సో లాస్ట్ బుకింగ్ వచ్చేసి నాలుగు వందల ముప్పై మూడు రూపాయల దగ్గరికి అయింది ఓలాలో. మళ్ళీ ఇప్పుడు ఈరోజు ఈవినింగ్ నైట్ నుంచి చేసింది, దీనికి ఎంత ఇచ్చినాడు చూద్దాము. ఇది వచ్చేసి తొమ్మిదిన్నర కిలోమీటరు ఇరవై రెండు నిమిషాలు, క్యాష్ కలెక్ట్ వచ్చేసి మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మనకు వచ్చేసి మూడు వందల ఐదు రూపాయలు ఇచ్చినారు. ఇది వచ్చేసి కిలోమీటర్కి ముప్పై రూపాయలు ఇచ్చినట్టు మనకి. నెక్స్ట్ బుకింగ్ వచ్చేసి నూరు రూపాయల బుకింగ్. ఇది వచ్చేసి మూడున్నర కిలోమీటర్ పదహైదు నిమిషాలు డిజిటల్ పేమెంట్, నూట పది రూపాయలు కస్టమర్ దగ్గర నుంచి తీసుకున్నాం, మనకు వచ్చేసి నూరు రూపాయలు ఇచ్చినారు. నెక్స్ట్ బుకింగ్ ఇది ఇది వచ్చేసి ఆరు కిలోమీటర్లు పదమూడు నిమిషాలు, క్యాష్ కలెక్ట్ వచ్చేసి రెండు వందల నాలుగు రూపాయలు, మనకు వచ్చేసి నూట యాభై ఆరు రూపాయలు ఇచ్చినాడు. నెక్స్ట్ బుకింగ్ ఇది ఎయిర్పోర్ట్ బుకింగ్. ఇంకా ఇది వచ్చేసి ముప్పై రెండు కిలోమీటర్ ముప్పై రెండున్నర కిలోమీటరు ముప్పై తొమ్మిది నిమిషాలు, క్యాష్ కలెక్ట్ వచ్చేసి ఎనిమిది వందల నలభై ఐదు రూపాయలు తీసుకున్నాడు. మనకు వచ్చేసి ఐదు వందల తొమ్మిది రూపాయలు ఇచ్చినాడు. ఇక్కడ నుంచి చూడండి, ఈ పైన వచ్చేసి ఇంక్లూడ్ టోల్ అనమాట, ఆరు వందల పంతొమ్మిది రూపాయలు. ఇది ఇక్కడ టోల్ యాడ్ అయింది కదా, సో అందుకే ఆరు వందల పంతొమ్మిది రూపాయలు మనకు వచ్చినది. ఇక్కడ కింద చూడండి your earnings అని చెప్పేసి. సో నెక్స్ట్ బుకింగ్ చూద్దాం మనం. ఈరోజు పద్దెనిమిది పద్దెనిమిది సి పద్దెనిమిది అయిపోయింది, పంతొమ్మిది చూడాలి. ఓకే, ఒకటి రిటర్న్ వచ్చినాను ఎయిర్పోర్ట్ నుంచి ఇప్పుడు. ఇది మాత్రం బాగా దెబ్బ పడిపోయింది, బాగా దింపినాడు పిడి, పెద్ద ఎరుపుష్ పని చేసినాడు చూడు. కస్టమర్ దగ్గర నుంచి ఏడు వందల అరవై రూపాయలు తీసుకున్నాడు, మనకు వచ్చేసి రెండు వందల ఎనభై ఐదు రూపాయలు ఇచ్చినాడు. ఎన్ని కిలోమీటర్లు? ఇరవై ఐదు కిలోమీటర్లు, ఇరవై నాలుగు నిమిషాలు, క్యాష్ కలెక్ట్ వచ్చేసి ఏడు వందల అరవై రూపాయలు అంట. తరుగుతా అంటే అప్పుడప్పుడు అట్లాంటివి.
బుకింగ్ అయితే ఏది రాలేదు. సో ఇంకో రకంగా ఏంటంటే ఇది కొంచెం అట్లా ఇరవై ఐదు కిలోమీటర్లకు కూడా రెండు వందల ఎనభై ఐదు రూపాయలు ఇచ్చినాడు కదా. సో మనకి పది కిలోమీటర్లకి సారీ తొమ్మిదిన్నర కిలోమీటర్లకి మూడు వందలు ఇచ్చినాడు కదా. సో అక్కడ సేవ్ అవుతా ఉంటుంది. ఒక్కొక్కసారి అటు ఇటు పడతా ఉంటుంది అబ్బా, ఇట్లా పడనప్పుడు డైరెక్ట్ అమౌంట్ కూడా బాగా వస్తుంటుంది. మామూలు అట్లా అట్లా పడతా ఉంటాయి. ఏదైనా బుకింగ్ వచ్చిన తర్వాత చూద్దాము. చాలాసేపటి తర్వాత ఓలాలో ఒక బుకింగ్ వచ్చింది, పోదాం లేట్ చేయకుండా.
ఒకటి నలభై మూడుకి వచ్చింది. సెవెన్ హండ్రెడ్ మీటర్స్ ఉంది, వన్ మినిట్.
బుకింగ్ అయిపోయిన తర్వాత చూద్దాము. ఓలాలో బుకింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మీ అందరికీ ఫోర్ not seven బండి తెలుసు కదా. సో ఆ బండిని నాకు ఓలా వాడు ఇచ్చినాడు, ఫోర్ not seven ఇచ్చినాడు ఇప్పుడు నాకైతే గిన. చూడండి మీరే నమ్మరు, ఫోర్ not seven ఇచ్చినాడు అంటే. ఇదిగో ఫోర్ not seven తీసేసుకుందాం. సో టైం వచ్చేసి రెండు ఎనిమిది అవుతుంది. క్లోజ్ అయ్యటానికి క్లోజ్ చేద్దాం. మనకెంత ఇచ్చినాడు చూడ చూద్దాం. ఫోర్ not సెవెన్లో మనకెంత ఇచ్చినాడు చూద్దాం మనం. మూడు వందల డెబ్బై రెండు పైసలు ఇచ్చినాడు. కానీ జనరేట్ అయ్యే టైం పడుతుంది అనుకుంటా, చెప్పలేదా? డైరెక్ట్ పోయి చూద్దాం ఒకసారి.
అది డైరెక్ట్ పోయి చూసినా, అడ్డం పోయి చూసినా, నిలువు పోయి చూసినా ఒకటే చూపిస్తుంది. తర్వాత చూసుకుందాం దాని ఎర్నింగ్స్ అయితే గిన.
భయ్యా మా తమ్ముడు మళ్ళీ హ్యాండ్ ఇచ్చినాడు. మొన్ననే కదా హెడ్ లైట్లు వేసిండేది, ఈరోజు మళ్ళీ పోయింది రైట్ సైడ్ది. ఎందుకు పోతుందో నాకేం అర్థం కావట్లేదు. అంటే ఎందుకు పోతుంది అంటే అర్థమవుతుంది, ఎక్కువ డిమాండ్ డిప్ కొడితే వెళ్ళిపోతుంది అనమాట. ఆల్రెడీ ఈరోజు ఎయిర్పోర్ట్కి పోయినప్పుడు బాగా కొట్టి పడేసిన అనమాట. డిమాండ్ డిప్ బండ్లు అడ్డమడ్డం వస్తాయంటే కాబట్టి పోతా ఉంటాయి. రైట్ సైడ్ అయితే మళ్ళీ వెళ్ళిపోయింది చూడొచ్చు. లెఫ్ట్ సైడ్ ఒక్కటే పడింది, రైట్ సైడ్ పడలేదు. ముందర పోయి చూద్దాం. వెళ్ళిపోయింది, చిన్నగా పడింది. రైట్ సైడ్ ఫుల్ పడింది. ఏమన్నా లూజ్ కనెక్షన్ ఉందేమో చూద్దాము. బల్బ్ అయితే బాగానే ఉంది, కానీ మనం ఫీజు చేసాం కదా, ఆ ఫీజు అనేది వైర్లు వేసినాం కదా, ఆ వైర్లు కొంచెం కరిగిపోయినాయి, అందుకనే అట్లా అయింది. డిమ్ముగా పడింది బల్బు. ఇప్పుడు పడింది బల్బు, ఇది పడింది, ఇది పడింది. సర్లే ఊబర్లో ఒక బుకింగ్ అయిపోయింది. ఆ బుకింగ్ ఎంత ఇచ్చినారో చూద్దాము. ఊబర్లో ఒక బుకింగ్ అయిపోయింది, దాన్ని చూద్దాం ఎంత అయింది అనేది. జస్ట్ ఇందాకనే ఇది వచ్చేసి రెండు ఇరవై ఏడుకి వచ్చింది. టైం చూడొచ్చు ఇక్కడ. ఊబర్కు పద్నాలుగు నిమిషాలు పది కిలోమీటర్లు. కస్టమర్ దగ్గర నుంచి క్యాష్ కలెక్ట్ తీసుకున్నది వచ్చేసి రెండు వందల నలభై ఒకటి, మనకు వచ్చేసి నూట డెబ్బై ఒకటి.
బుకింగ్ అయితే ఏది రాలేదు, ఏదైనా బుకింగ్ వచ్చిన తర్వాత చూద్దాం. ఫ్రెండ్స్ ఎయిర్పోర్ట్కి వచ్చిన నేను, బిల్లు చూడండి ఎంత ఇచ్చినారో. అసలు నేను వచ్చింది ముప్పై తొమ్మిది కిలోమీటర్లు వచ్చినాను, టెర్మినల్ టూకి వచ్చిన. బిల్లు చూడండి ఒకసారి ఎంత ఇచ్చినారు అనేది. పదకొండు రూపాయలు ఇచ్చినారు, ఉత్త పదకొండు రూపాయలు. సిక్స్ ట్వంటీ త్రీ అవుతుంది టైం అయితే గిన. కెంపేగౌడ ఎయిర్పోర్ట్కి వచ్చిన నేను, చూడండి.
Just eleven rupees. ఇప్పుడైతే అది క్లోజ్ చేద్దాము. ఎవరో అన్న వచ్చినాడు.
నమస్తేనా, నేను బాగుండవా?
నమస్తే అబ్బాయి, బాగున్నా.
వీడియో చేస్తా ఉంటాను అప్పుడప్పుడు.
అవునా, thanks. అదే చేస్తున్నా, లెవెన్ రూపీస్ ఇచ్చినారు అందుకు.
నేను ఒకటి అదే ఊబర్
మన సబ్స్క్రైబర్ వచ్చినాడు. పేరేం పేరు బ్రో?
మహేష్,
మహేష్. ఇక టెర్మినల్ టూలో కలిసినాడు. ఎక్కడి నుంచి వచ్చినారు బ్రో?
ఎలక్ట్రానిక్ సిటీలో ఉండేది మొన్న.
అవునా, ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చినారు?
ఇప్పుడే ఇప్పుడే వచ్చింది.
అవునా, ఆహా, ఎలక్ట్రానిక్ సిటీ నుంచి ఇక్కడ డ్రాప్ అయిందా?
అక్కడ అక్కడ ఇంకనే వచ్చింది, ఇక్కడ తీసుకొచ్చిన. అవును, నేను మొన్న దీనికి వచ్చారు కదా బొమ్మసందరలో వీడియో చేసిండే చూసి చూసిన మొన్న.
ఓకే, అవునవునవునవును. సరే ఫ్రెండ్స్, అది అమౌంట్ చూద్దాం క్లోజ్ చేసి ఎంత అయిందనేది. ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబరు క్యాబ్ డ్రైవర్ ఇప్పుడే డ్రాప్ అయిపోయింది. సో నన్ను చూసాడు, నిలబెట్టినాడు అనమాట. నేను వీడియో చేస్తాను వచ్చి మాట్లాడిచ్చారు. ఆల్రెడీ బుకింగ్ వచ్చిందంట, ఊబర్లోనే ఎలక్ట్రానిక్ సిటీ నుంచి వచ్చాడు, టెర్మినల్ టూలో డ్రాప్ అయిపోయింది. సరే టీ తాగుదాం అని చెప్పేసి పోతున్నాం వాడికి. లేదు బ్రో మీరు వెళ్ళండి, మళ్ళీ క్యాన్సిల్ అవుతుంది హాఫ్ అన్ అవర్ ఉంటే అంటే, పర్లేదురా పది నిమిషాలు తాగేసి వెళ్ళిపోదామని చెప్పేసి ఆయన వస్తున్నాడు. లేదు బ్రో మీరు వెళ్ళండి అంటే వినలేదు, లేదు వెళ్దాం ఏమైతుంది పది నిమిషాలు అని చెప్పి అన్నాడు. ఇక్కడ ఏంటంటే తలనొప్పి, తిరుక్కొని తిరుక్కొని మళ్ళా ఏడెనిమిది కిలోమీటర్లు వేస్ట్ చేసుకోవాలా. సర్లే ఇంకా అతను ఏదో కలిసినాడు సర్లే అని చెప్పినట్టు, మనము వచ్చినప్పుడు మన బాధ్యతగా మనము కొంచెం గౌరవించాలి కదా, అందుకని చెప్పేసి ఇప్పుడు వెనకాల వస్తుంది బండి. టీ తాగేసి, నాకైతే డ్యూటీ రాలే, అతనికి వస్తానే ఇచ్చినారు. నాకు ఇంకా నాలుగు వందల నాలుగు వందల యాభై ఐదు బండ్లు చూపిస్తుంది. సో చూద్దాం అతను ఇప్పుడు టీ తాగుదాం పోయి. ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్ ఎక్కడ మిస్ అయిపోయినాడు. నేనైతే ఇక్కడ ఫస్ట్లోనే ఉన్నా, కనిపించలేదు ఆడను. నన్ను దాటుకొని వెళ్ళిపోయినట్లున్నాడేమో. బండ్లు అయితే చాలా ఉన్నాయి పార్కింగ్లో, ola uber పార్కింగ్లు ఇవన్నీ, ఎయిర్పోర్ట్ క్యాబ్లు ఇవన్నీను. ola uber తెచ్చేసి లోపల వల్ల మన సబ్స్క్రైబర్ ఎక్కడనేది కనపడలేదు అసలు. నేను వచ్చి ఇక్కడ వెయిట్ చేస్తున్నాను, చూద్దాం ఏమన్నా లక్ ఉంటే కలుస్తాడు, లేదంటే లేదు. మనం ఇంకా ఎట్లా ఈ టైంలో ఇక్కడ వెయిట్ చేయం కదా, బయటికి వెళ్ళిపోతాము. కొంచెంసేపు చూద్దాము. ఆ టీ స్టాల్ అక్కడ ఉంది, సరే క్యాంటీన్ క్యాంటీన్ దగ్గరికి ఏమన్నా వస్తే కనిపిస్తాడు, లేదంటే గిన కొంతసేపు చూసి వెళ్ళిపోతాను నేనైతే గిన. ఇక్కడ ఎంట్రన్స్లో కూడా చూస్తాను, నాకు కనిపించలేదు అతను. ఎంట్రీ ఇక్కడ ఖచ్చితంగా ఎంటర్ రావాల్సిందేను. చూద్దాం క్యాంటీన్ దగ్గరికి వస్తే గిన కలుద్దాం, కనిపిస్తుంది క్యాంటీన్ దగ్గరికి వస్తే గిన. ఫ్రెండ్స్ ఎట్లా ఇట్లా దొరికినాడు, ఇందాక దొరకలేదు, ఆడ వెతికినాను, కన్ఫ్యూజ్ అయినాడు అనమాట. ఫస్ట్లో ఎంట్రీ అవుతావా ఆడ పెడతా అన్నాడు, అక్కడ బండి పెట్టేయలేదు, నాకు కూడా లేదు. నేను కొంచెం లోపలికి వచ్చిన. సో ఇంక లోపల అంతా చుట్టుకొని వచ్చే లోపల లేట్ అయింది పాపం. అందుకే ఈడ వచ్చి వెయిట్ చేసినాను, వస్తాడు ఎట్లా తిరిగి ఇడికి రావాలి కదా, ఇడికి వచ్చి ఇంటా అనుకుంటాడు. వచ్చినాడు. ఏం పేరు లేదు మహేష్.
మహేష్
ఇందాక మర్చిపోయి అడిగా నేను యాక్చువల్లీ. గుల్బర్గా అంట, మామూలుగా డైలీ వీడియోస్ చూస్తుంటాడంట బ్రదర్. ఎంత చేసినారు బ్రదర్ ఈరోజు? ఎంత చేశారు ఈరోజు?
ఇప్పుడే వచ్చిన. ఓ నైన్ హండ్రెడ్ ఏమైంది.
మార్నింగ్ డ్యూటీ చేసినారా? డైలీ ఎంత చేస్తున్నారు?
లే మా ఆయన చేస్తాడు, ఒకరోజు మా ఆయన, ఒకరోజు నేను.
ఓకే, ఒకరోజు వాళ్ళన్న ఒకరోజు ఇతను చేస్తాడంట. ఈసారి ఎప్పుడన్నా కలిసినప్పుడు ఫుల్ ఎర్నింగ్స్ చూద్దాం భయావు కూడా ఎంత ఏమనేది. ఇప్పుడైతే టీ తాగుదాం, చాలా బాగుంటుంది ఇక్కడ క్యాంటీన్లో టీ.
టీ అయితే తాగేసినాము, అన్న పోయేస్తానన్నాడు. ఎందుకంటే వీటికే చాలా లేట్ అయింది, నేను పొమ్మంటే పోలేదు ఇంకాను. సరే అన్న వెళ్ళరా అన్న, మరి కలుద్దాం నెక్స్ట్ ఎప్పుడైనా కలుద్దాము.
Okay.
Okay bye bro. సరే ఫ్రెండ్స్, మనం కూడా బయటికి వెళ్ళిపోదాం, ఇంకా బుకింగ్ రాదు. బయటికి వెళ్ళిపోయేసి చూద్దాం, ఏమైనా బుకింగ్స్ బయట వస్తే చేద్దాం, లేకుంటే రూమ్కి వెళ్ళిపోదాం. ఇంకా
మనకైతే ఎయిర్పోర్ట్లో బుకింగ్ వచ్చేటట్లేదు, ఖాళీ బండి బయటికి వెళ్ళిపోదాము. ఇప్పుడు ఖాళీ బండి అంటే టోల్ గేట్ దగ్గరికి వెళ్తా. ఈరోజు సోమవారం కదా, ఖచ్చితంగా ఏదో ఒక బుకింగ్ రానే వస్తుంది, అందుకనే టోల్ దగ్గర పోయి పెట్టుకుందాము.
చూడొచ్చు, ఆ ఆరు వందల నాలుగు బండ్లు ఉన్నాయి. టైం ఆరు యాభై ఏడు అవుతుంది. ఊబర్లో కూడా చాలా బండ్లు ఉన్నాయి. ఊబర్లో చూడొచ్చు, ఊబర్గో మూడు వందల తొంభై ఐదు బండ్లు ఉన్నాయి. ఊబర్గో సెడాన్ వచ్చేసి నాలుగు వందల పదహైదు బండ్లు ఉన్నాయి.
ఈరోజు అయ్యే వ్యవహారం కాదు ఇది, అందుకే బయటికి వెళ్ళిపోదాము. ఎవరన్నా కానీ బాగా గుర్తుపెట్టుకోండి, నాలుగు గంటల పైన వస్తే లేట్ అయినా పర్లేదు ఈడే పడుకుంటాం అనేది అట్లుంటే ఇటుకి రాండి. ఒక్కొక్కసారి ఇప్పుడు బ్రదర్ వచ్చాడు, వచ్చిన వెంటనే పికప్ ఇచ్చినాడు అనమాట. అది సిస్టమ్ ప్రాబ్లం ఉంటుంది కాబట్టి ఇమీడియట్గా ఇస్తాడు. ఇంతకుముందు నాకు ఇస్తాడు, వచ్చిన వెంటనే రైడ్ ఎండ్ చేస్తాను, బ్రేక్ ఇచ్చేస్తాను. వెయ్యి బండ్లు ఉన్నాయి, పదహైదు వందల బండ్లు ఉన్నాయి, ఆరు వందలు ఉన్నాయి, ఏడు వందలు ఏడు వందలు ఉండని ఇమీడియట్గా ఇచ్చేస్తాండే. సో ఇప్పుడు రెండు వందలు ఉన్నా ఇచ్చేది బరువు అయిపోతుంది, రెండు నూరు బండ్లు ఉన్నా ఇచ్చేది బరువు అయిపోతుంది, ఎందుకంటే అది సిస్టమ్ డిఫాల్ట్గా తీసుకుంటుంది అనమాట. సో అట్లా జరుగుతూ ఉంటుంది. ఇప్పుడైతే మనం బయటికి వెళ్ళిపోదాము. ఎయిర్పోర్ట్లో నుంచి జస్ట్ ఒక ఎనిమిది కిలోమీటర్లు బయటకు వచ్చింటాను, బుకింగ్ వచ్చింది. ఇంకా టోల్ గేట్ దగ్గరకు కూడా పోకనే వచ్చింది. ఏదో two minutes pickup, four fifty meters ఓలాలో వచ్చింది. లేట్ అవుతుంది, పోదాము. కాంపాక్ట్ అంట. ఉచ్చా ఓసేకి లేట్ అయింది, ఎందుకు పోసిన మళ్ళీ ఇంకా అది కూడా లేట్ అయితే క్యాన్సిల్ చేసి పెడతారు. వచ్చింది ఎందుకు క్యాన్సిల్ చేసుకోవాలా? ఫ్రెండ్స్ ఎయిర్పోర్ట్ నుంచి అయితే వచ్చేసినాను. మన సబ్స్క్రైబర్ ఎవరో కలసడానికి వచ్చినారు ఇక్కడ. అతని దగ్గరికి పోతున్నా, అతనితో మాట్లాడేసి ఎర్నింగ్స్ ఎంత అయింది అనేది చూసుకుందాం మనము. ఇప్పుడైతే అక్కడ ఉంటాడు ముందర, నాకు తెలుసు మన సబ్స్క్రైబరు. ఇప్పుడే డ్యూటీ అయిపోయింది కదా, ఇంకా ఎలాగో కలుద్దామని చెప్పేసి. పేరు బ్రో
గణేష్నా?
వచ్చా, మన సబ్స్క్రైబర్ వచ్చాడు. చాలా ఒక నాలుగైదు రోజులు అయితే నన్ను కలసాలి అంటున్నాడు.
ఓకే.
బ్రో ఏం చేస్తుంటారు?
డిగ్రీ అయిపోయింది, ఎంబీఏ చదువున్నాను,
డిగ్రీ అయిపోయిందా? ఓకే, ఇప్పుడు ప్రజెంట్ ఏం చేస్తున్నారు?
ఖాళీగా ఉన్నా.
ఖాళీనా? చెప్పండి బ్రదర్, కలిసాలని మెసేజ్ మీద మొన్నటి నుంచి కలిసాలి అంటున్నాడు యాక్చువల్లీ. చెప్పు బ్రదర్, ఏం సంగతి?
ఏం లేదన్నా, అదే మాట్లాడదాం అనేసి ఒకసారి కలుద్దామని అందుకనేసి.
సరే, యాక్చువల్లీ మన కోసము వన్ అవర్ నుంచి వెయిట్ చేస్తున్నాడు. నేను ఎయిర్పోర్ట్లో ఉన్నప్పుడు వచ్చి ఫోన్ చేసినాడు, కానీ నేను క్యాచ్ చేయలేకపోయాను అనమాట. అంటే నేను వచ్చేటప్పుడు మర్చిపోయినా, ఇది బ్రదర్ ఇట్లా వెయిట్ చేస్తున్నాడు అనే విషయము. ఇక్కడికి తినేటప్పుడు కరెక్ట్ గుర్తుకు వచ్చినాడు అనమాట. సర్లే అని చెప్పేసి మళ్ళీ వెంటనే కాల్ చేసిన, టక్ అని ఫ్లాష్ అవుతాను. So sorry brother,
పర్లేదు.
ఏముంది?
వన్ అవర్ వెయిట్ చేశాడు. నాలుగైదు రోజులు అవుతుంది ఖచ్చితంగా కలుద్దాం కలుద్దాం అని బట్టి నేనే బిజీగా ఉండి కలసలేకపోయినాను. ఒక టీ తాగుదాము బ్రదర్, ఇంకా ఏం తిన్నదంటే ఫస్ట్ టీ తాగేద్దాం.
ఇప్పుడైతే మన సబ్స్క్రైబర్ని మాట్లాడిచ్చేసినాను. సో రూమ్కి వచ్చేసి బండి ఇక్కడ పెట్టేసి అక్కడ టీ స్టాల్ దగ్గర పోయి ఒక టీ తాగాము. సో కొంచెం ఏదో ఆల్రెడీ జొమాటో స్విగ్గీ ఇవన్నీ చేస్తున్నాడు బ్రదరు. తర్వాత వచ్చేసి ర్యాపిడో కూడా చేస్తున్నాడు బైక్లోను. సో కార్ పెట్టుకుందాం అనుకున్నాడు. సో దాని గురించి ఏమో కొంచెం డౌట్లు ఉంటే అడగడానికి వచ్చాడు. ఆల్రెడీ సెవెంటీ పర్సెంట్ ఇంకా ఆ మనిషికి అన్నీ తెలుసు, బట్ ఏదో చిన్న చిన్న డౌట్లు ఉంటే అడగడానికి వచ్చాడు. సరే వెళ్ళిపోయాడు. ఇంకా బాగా నాకు తుమ్ములు వచ్చేస్తాంటే సరేలే బ్రదర్ నెక్స్ట్ టైం కలుద్దామని చెప్పేశాను. ఇప్పుడు ప్రజెంట్ అయితే మన రూమ్కి వచ్చాం కదా, ఎన్ని కిలోమీటర్లు అనేవి చూసుకొని, అలాగే ఓలాలో వచ్చేసి నాలుగు వందల ఏడు రూపాయలు కస్టమర్ దగ్గర నుంచి బిల్లు తీసుకున్నారు కదా, అక్కడ దాకా చూపించాను. బట్ ఎర్నింగ్స్ చూపించలేదు ఎంత ఇచ్చినారు మనకు అనేది. కస్టమర్ దగ్గర నుంచి తీసుకునేది మాత్రం చూపించిన. ఇంకోటి వచ్చేసి ఊబర్లో నూట డెబ్బై ఏడు రూపాయల వరకు చూసినాము. సో ఇప్పుడు మిగతా రిమైనింగ్ ఎన్ని ఉన్నాయో అవన్నీ చూసేసుకొని సో లాస్ట్కి ఎంత అమౌంట్ అయింది, ఎన్ని బుకింగ్లు చేసినాము మొత్తం చూద్దాము. కిలోమీటర్లు చూడొచ్చు, రెండు వందల ఇరవై ఒక్క కిలోమీటర్. ఇప్పుడైతే బుకింగ్స్ చూద్దాము.
ఫస్ట్ వచ్చేసి ఓలాలో చూద్దాం మనము. ఓలాలో వచ్చేసి కస్టమర్ దగ్గర నుంచి నాలుగు వందల ఏడు రూపాయలు తీసుకున్న వరకు చూసాము, అది కూడా పూర్తి డీటెయిల్స్ ఇలా. సో ఇది ఇది వచ్చేసి పద్దెనిమిది కిలోమీటర్లు ఇరవై మూడు నిమిషాలు క్యాష్ కలెక్ట్ నాలుగు వందల ఏడు రూపాయలు కస్టమర్ దగ్గర నుంచి తీసుకున్నాం. మనకు వచ్చేసి మూడు వందల డెబ్బై రెండు పైసలు ఇచ్చినారు. సో ఇది వచ్చేసి బుకింగ్ వచ్చేసి మినీ బుకింగు. దాని తర్వాత నెక్స్ట్ బుకింగ్ వచ్చేసి ఇది ఇది వచ్చేసి పదమూడు కిలోమీటర్లు ఇరవై ఎనిమిది నిమిషాలు క్యాష్ కలెక్ట్ వచ్చేసి మూడు వందల అరవై ఒక్క రూపాయి, మనకు వచ్చేసి రెండు వందల అరవై ఆరు రూపాయలు ఇచ్చినాడు. దాని తర్వాత నెక్స్ట్ ఇది ఇది వచ్చేసి నలభై కిలోమీటర్లు యాభై ఒక్క నిమిషము cash collect and digital payment రెండు కలిపి టోటల్ పేమెంట్ వచ్చేసి వెయ్యి ముప్పై ఆరు రూపాయలు. మనకు వచ్చేసి క్యాష్ కలెక్ట్ వచ్చేసి జస్ట్ పదకొండు రూపాయలు అయింది అంతే, మిగతా అంతా ఆన్లైన్ పేమెంట్ అయింది. ఇది క్యాష్ కలెక్ట్ పదకొండు రూపాయలు అయింది. సో ఇది కూడా అందులో చూపించాను నేను. మనకు వచ్చేసి ఎనిమిది వందల ఇరవై మూడు రూపాయలు విత్ టోల్తో సహా, టోల్ కలిపి మన ఎర్నింగ్స్ వచ్చేసి ఇక్కడ చూడవచ్చు ఏడు వందల పదమూడు రూపాయలు. నెక్స్ట్ బుకింగ్ వచ్చేసి ఇది ఇది వచ్చేసి ఆరు కిలోమీటర్లు పద్దెనిమిది నిమిషాలు డిజిటల్ పేమెంట్ నూట అరవై ఆరు రూపాయలు, మనకు వచ్చేసి నూట పంతొమ్మిది రూపాయలు. నెక్స్ట్ బుకింగ్ అది క్యాన్సిల్ అయింది. సో ఎర్నింగ్స్ టోటల్ అట్లాగే దీంట్లో ఎంత అయింది టోటల్ చూద్దాం. ఇక్కడ పద్దెనిమిదవ తేదీ మనము మార్నింగ్ చేసింది ఉంది కదా, సో దీంట్లో వచ్చేసి పద్దెనిమిది వందల అరవై ఆరు రూపాయలు తీసేయాలి. సో దాంట్లో ఇది టోటల్ రెండు వేల తొమ్మిది వందల ముప్పై రెండు రూపాయలు, దీంట్లో పద్దెనిమిది వందల అరవై రూపాయలు లెస్ చేయాలి. ఇది వచ్చేసి పంతొమ్మిదవ తేదీ పదహారు వందల ఏడు రూపాయలు అయింది. ఊబర్లో చూద్దాము. ఊబర్లో వచ్చేసి నూట డెబ్బై ఏడు నూట డెబ్బై ఏడు రూపాయల వరకు చూసాము.
ఇది లేట్ అయ్యి కొంచెం, పద్దెనిమిదో తేదీ ఈవినింగ్ నుంచి కాబట్టి మనం ఈవినింగ్ తీసుకున్నాం. నూట డెబ్బై ఒక్క రూపాయి ఇక్కడ వరకు చూసాము. దాని తర్వాత వచ్చేసి క్యాన్సిల్, మళ్ళా బుకింగు. ఇది వచ్చేసి ఊబర్కు పద్నాలుగు నిమిషాలు పది కిలోమీటర్లు, కస్టమర్ దగ్గర నుంచి తీసుకున్నది క్యాష్ కలెక్ట్ రెండు వందల ఇరవై ఆరు రూపాయలు, మనకు వచ్చేసి నూట అరవై ఆరు రూపాయలు. దాని తర్వాత క్యాన్సిల్. దాని తర్వాత వచ్చేసి ఊబర్గో పంతొమ్మిది నిమిషాలు ఎనిమిది కిలోమీటర్లు, కస్టమర్ దగ్గర నుంచి క్యాష్ కలెక్ట్ వచ్చేసి నూట తొంభై తొమ్మిది రూపాయలు, మనకు వచ్చేసి నూట డెబ్బై ఆరు రూపాయలు. దాని తర్వాత ఇంక క్యాన్సిల్. సో ఇందులో ఏంటి అంటే పద్దెనిమిదవ తేదీ మార్నింగ్ చేసిండేది ఉంది కదా, అది వచ్చేసి మూడు వందల ముప్పై ఐదు రూపాయలు తీసేయాలి. నెక్స్ట్ బుకింగ్ చూద్దాం. నెక్స్ట్ ఎర్నింగ్స్ వచ్చేసి అంతే, ఇంక దాంట్లో దీంట్లోకి యాడ్ అయినాయి రెండు ఇది. తర్వాత ఇది నాలుగు నాలుగు గంటల నుంచి నాలుగు గంటల వరకు. సో అవి దాంట్లోకి యాడ్ అయినాయి అనమాట. సో టోటల్ అమౌంట్లో వచ్చేసి మూడు వందల ముప్పై ఐదు రూపాయలు డివైడ్ చేయాలి. డివైడ్ చేసే కన్నా మనకి ఇక్కడ అమౌంట్ వస్తుంది అనమాట, ఎంత అనేది లాస్ట్కి. సో ఇప్పుడు ఎంత అమౌంట్ అయింది, ఎన్ని ట్రిప్స్ చేసినాం అనేది మనము కౌంట్ చేసుకొని చూద్దాము. టోటల్ బుకింగ్స్ వచ్చేసి పన్నెండు బుకింగ్లు చేసినాము రెండు దానిలో కలిపేసి. సో అలాగే ఎర్నింగ్స్ వచ్చేసి మూడు వేల నూట తొంభై మూడు రూపాయలు అయింది. డీజిల్కి వచ్చేసి కరెక్ట్గా పదకొండు వందల రూపాయలు డీజిల్ ఉంటుంది, మిగిలిండే మనది. నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ ముందుకు ఎన్నో తీసుకొస్తా ఉంటా. బాబాయ్.